Hi friends, welcome to Sasirekha Village Vlogs. నేను వచ్చి ఈరోజు మా పొలం దగ్గరకు వచ్చానండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కోసుకోవద్దాం అనేసి వచ్చాను. చూడండి, కొద్దిగా అయితే కోసాను, ఇంకా ఉంది కోయడం. కొన్ని అయితే రాలిపోయి ఉన్నాయి, కొన్ని అయితే ఉన్నాయి. నేను కోయకుంటూ వదిలేసాను. వానకైతే చాలా అయితే రాలిపోయానండి. చూడండి ఎలా అయిపోయిందో, ఈ విధంగా అయితే అయిపోయాయి వానకి. చాలా అయితే రాలిపోయి ఉన్నాయి కింద. నేను చాలా రోజులు కొయ్యనే లేదు. చూడండి, ఇవంతా రాలిపోయి ఉన్నాయి, పండిపోయి ఇవంతా రాలిపోయినాయి, ఎండిపోయినటువంతా. ఇదైతే కోసాను, కొద్దిగా అయితే కోస్తున్నాను. చూడండి ఎంత ఎండిపోయినాయి కదా ఇవంతా అయితే చాలా రోజులు అయినాయి, రాలిపోయినట్టు అయితే కొన్ని ఉన్నాయి. అవి కూడా ఏరైతే వేసుకున్నాను. చెట్లు కూడా ఎండిపోయినాయి చూడండి. చెట్లు అయితే కోస్తూ ఉండగానే రాలిపోతుందండి ఎండిపోయినట్టు అయితే. ఈ చెట్లు అయితే కోసాను చేద్దాం. ఇవన్నీ అయితే రాలిపోయాయి కింద చూడండి. పచ్చిమిరపకాయలు అలాగే పండ్లు అయితే కోసేస్తున్నానండి, ఇంకేం లేదు. ఇప్పుడు పూతలు వస్తుంది నెక్స్ట్, సో అందుకే మొత్తం కోసేస్తున్నాను. ఇంటికి ఎత్తుకుని పోయి రెండు ఏరుకోవాలి. నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా కరింపాకు చెట్టు పెట్టాను అనేసి, ఇదైతే చనిపోయిందండి. చూసారా, ఇదైతే చనిపోయింది. నెక్స్ట్ మునగాకు చెట్టు చూపించాను కదా, ఇది పోయిందండి. ఎగురు అనేది ఉంది కదా, ఇప్పుడైతే చూడండి ఆకులు అయితే లేదు. దీంతో అయితే ఏం లేదు, ఉత్త బొప్పుదా ఉంది. ఈ చెట్లు అయితే బతికిపోయాయి. అరటిపండు చెట్టు అండి ఇవన్నీ. నేను వానకి చాలా రోజులు కొయ్యకుండా ఉండడం వల్ల మొత్తం అయితే పోయిందండి. చూడండి ఎలాగైతే ఉందో, ఇవైతే పనికి రాదు. చూసారా ఎలా అయిపోయిందో ఈ చెట్టు, ఇక్కడ కనిపిస్తుంది ఇవన్నీ. ఆ చెట్లు అయితే ఏం లేదు, చాలా అయితే పోయి ఉన్నాయి. వచ్చింది ఫ్రెండ్స్, మొత్తం అయితే కోసేసాను. సో కోసిన తర్వాత అయితే ఇది వచ్చిందండి. మొత్తం అయితే ఇదే వచ్చింది, కొద్దిగా అయితే వచ్చింది.
సో అయిపోయింది చూసారా. ఇప్పుడైతే పూతలు వస్తుంది, ఇప్పుడిప్పుడే పూతలు అయితే వస్తుంది. మొత్తం కోసేసాను పండ్లు మొత్తం అయితే. ఇంతకుముందు వీడియోలో అయితే నేను ఇది వచ్చి అల్లం చెట్టు అన్నాను, కాదు ఇది అల్లం చెట్టు కాదు, సామగడ్డల చెట్టు అనమాట. నాకైతే తెలియదు, సో అందుకనేసి నేను ఇదైతే అల్లం చెట్టు అన్నాను. ఇది అల్లం చెట్టు కాదు, సామగడ్డల చెట్టు అనమాట. ఇంతకుముందు అయితే ఎండిపోయింది, ఇప్పుడైతే మళ్ళీ ఆకులు వస్తుంది వాన పడిన తర్వాత. చూడండి ఇది సామగడ్డలు చూసారా, ఇక్కడ కనిపిస్తుంది కదా, వస్తుంది చూడండి. ఇంతకుముందు నాకు తెలియకుండా నేను అలా చెప్పేశానండి. ఇక్కడైతే ఉయ్యాలు కట్టినాం మేము చెట్టు కింద. సో ఎండకైతే వచ్చి ఇక్కడైతే కొంచెం చల్లగా ఉంటుంది ఎండకు వస్తే మాత్రం. రెండు అయితే కట్టాము, ఒకటైతే చినిగిపోయింది అక్కడ వేసేస్తున్నాము. ఇదైతే ఇంకొకటైతే ఉంది అలాగే చూడండి. ఎండకి చల్లగా ఉంటుందండి ఈ చెట్టు కింద అయితే. ఎప్పుడైనా మీరు కూడా చేలో అయితే ఇలాగ ఉయ్యాలు కట్టుకొని ఊగారా కామెంట్ చేయండి. సో ఈ పక్క అయితే మామిడి చెట్టు, ఆ విధంగానే తైలం చెట్లు పెట్టినాము. నెక్స్ట్ వచ్చి ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ అయితే మేము సజ్జలు వేస్తున్నామండి. రండి చూపిస్తాను సజ్జలు అయితే. సో ఇవే మా సజ్జ పైర్లు. కోతకైతే వచ్చేసిందండి. నెక్స్ట్ ఒక 4 డేస్ 5 డేస్లో కొయ్యాలి కోతలు అనేది. మేము మా అమ్మ వాళ్ళైతే కోస్తున్నారు కోతలు అనేది. చూడండి ఎంత పెద్దవి అయిపోయాయి. ఇవన్నమాట.
ఇవి ఉంది కదండి, వీటిని అయితే మనము తీసుకొని వెళ్ళి కాల్చి అయితే తింటే సూపర్గా ఉంటుందండి. మేమైతే చిన్నప్పుడు అలాగే కాల్చుకొని తినేవాళ్ళం, సూపర్గా ఉంటుంది కాల్చి అయితే తింటే. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి ఏ విధంగా కాల్చుకొని తినాలని, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో మొత్తం అయితే ఇలాగ వచ్చేసిందండి కోసేదానికైతే, కానీ కొన్ని అయితే ఇంకా రాలేదు, అందుకనేసి మేమైతే వదిలిపెట్టేసాము. సో మొత్తం రాని చూడండి, కొన్ని అయితే ఇలాగే ఉంది, ఇప్పుడిప్పుడే పూతలు వస్తుంది, ఇంకా అయితే రాలేదు, అందుకే అలాగే వదిలేసాము. కొన్ని రోజుల తర్వాత ఇంకొక 5 డేస్ లేకుంటే ఒక 10 డేస్లో కోయాలనేసి ఇవంతా అయితే వచ్చేసిందండి కోతకైతే. మేము వచ్చి కొత్తగా మట్టి తోలాము, ఇటు సైడ్ ఉండేవంతా మట్టి తోలాము అనమాట. కొంచెం మాత్రం మట్టి తోలి ఫస్ట్ టైం అనమాట పంట వేయడం, అందువల్ల రావడం లేదు. ఇదైతే కొత్త మట్టికి ఇవైతే వచ్చేసినాయండి కోతకైతే. చూడండి ఇవైతే వచ్చేసినాయి. ఇవైతే మీకు గుర్తున్నాయండి. ఇవైతే మనం టచ్ చేయగానే అయితే ముడుచుకుంటుంది అనమాట. వీటి పేరు వచ్చి నాకు గుర్తులేదు, మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి. ఇది టచ్ చేయగానే ముడుచుకుంటుంది అనమాట. చూడండి, చూసారా? అప్పుడు చిన్నప్పుడు అయితే వీటిలో అయితే ఆడుకునే వాళ్ళం, చేలోకి వస్తా అనమాట, టచ్ చేసి టచ్ చేసి. మీరు ఇలాంటివి చూసారా? కామెంట్ చేయండి. వీటిలో ముళ్ళు కూడా ఉంటుందండి, జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి ఇదంతా వచ్చేసిందండి. ఫస్ట్ కొంచెం ఉంది కదా, అవే రావడం లేదు. అదైతే వస్తే కోతకైతే రెడీ అయినట్టు. చూడండి నేను నడిచి వెళ్ళాను కదా, అది మొత్తం ముడుచుకునేసింది చూడండి. ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో చూడండి. మా చేలు అయితే కొండ చుట్టూ ఉంటుందండి. ఎంత ప్రకృతి అయితే సూపర్గా ఉంటుందన్నమాట ఈవినింగ్ టైంలో, అలాగే మార్నింగ్ టైంలో వస్తే.
అమ్మ వాళ్ళదైతే ఇదండి, ఇదైతే కోసేశారు అమ్మ వాళ్ళదైతే. చూడండి, ఈ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనమాట అయిపోయింది. ఆ లాస్ట్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయిపోయింది అనమాట. నిన్నైతే కోసారు. సో ఈరోజైతే అటు సైడ్ కోస్తున్నారు అనమాట, అటు సైడ్ కోస్తున్నారు. నేనైతే చూపిస్తాను రండి. దగ్గరే అన్నమాట మా పొలంలో, మా పొలము ఆ విధంగానే మా అమ్మ వాళ్ళ పొలము. ఇదొచ్చి మా పొలము ఇక్కడే ఉంది. ఇదో ఇక్కడ కనిపిస్తుంది కదా, అదైతే మా పొలం. అక్కడ నుంచి అక్కడ కనిపిస్తుంది కదా అండి, అక్కడ నుంచి ఇటు సైడ్ వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ అటు సైడ్ ఉంది, చూపిస్తాను రండి. ఈ మామిడి తోపు అయితే మా బాబాయ్ వాళ్ళదండి. ఈ మొత్తం అయితే మా బాబాయ్ వాళ్ళదన్నమాట. అటు సైడ్ నుంచి మళ్ళీ ఈ మామిడి తోపు ఆ పక్క ఉందన్నమాట, మా అమ్మ వాళ్ళది అటు సైడ్. ఇదో అక్కడ కనిపిస్తుంది కదా అండి, ఇదో అక్కడ కనిపిస్తుంది కదా, అవే అన్నమాట. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.